ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలందరికీ కూడా ఉచిత కుట్టు మిషన్ అయితే కనుక ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. మహిళలకు ఉచిత కుట్టు మిషన్ ఎవరికి ఇస్తున్నారు ఏంటి, అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి ఆ డీటెయిల్స్, అలాగే ఎంతవరకు టైం ఉంది మీరు అప్లై చేసుకోవడానికి, పథకం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి వరకు టైం ఉందని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మహిళలకు ఉచితంగానే కుట్టు మిషన్లు అయితే ఇవ్వబోతున్నారు. నెలాఖరు వరకు అయితే ఛాన్స్ ఉంది. ఈ ఈ యొక్క డిసెంబర్ నెలాఖరు వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే మహిళలకు భారీ శుభవార్త అని చెప్పవచ్చు. ప్రభుత్వం ఇంటి నుంచే డబ్బులు సంపాదించుకోవడానికి మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా అందించడానికి అయితే సిద్ధమైంది. అయితే ఈ మిషన్ కావాలంటే అప్లై చేసుకోవడానికి నెలాఖరు వరకే ఛాన్స్ ఉంది. కుట్టు మిషన్ కనుక ఫ్రీగా రావాలి అంటే ఏ అర్హతలు ఉండాలి అనేది ఒకసారి చూద్దాం. Telangana minority finance corporation T G M F C Indiramma మహిళా పథకం కింద మైనారిటీ వర్గాలకు చెందిన అర్హులైన మహిళలందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసేందుకు దరఖాస్తులను ఆహ్వానించింది. అయితే ఇది అందరికీ ఇస్తున్నారా అంటే అందరికీ ఇవ్వటం లేదు. కుట్టు పనిలో శిక్షణ పొందిన ముస్లిం, సిక్కు, బౌద్ధ, జైనులు, పార్సీ మతాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులని అయితే చెప్తున్నారు. దరఖాస్తులను డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్య అయితే కనుక స్వీకరిస్తారు. టీజీఎంఎఫ్సి వెబ్సైట్ ద్వారా మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. అభ్యర్థులు దరఖాస్తు ఫామ్ కాపీని అలాగే ఇతర అవసరమైన పత్రాలను జిల్లా మైనారిటీ సంక్షేమాధికారికి సమర్పించాలి. అప్పుడు మీరు ఈ స్కీమ్ కింద ఉచిత కుట్టు మిషన్ పొందడానికి అర్హత సాధిస్తారు. ఈ పథకానికి అర్హత చూస్తే పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు గల మహిళలు అభ్యు అర్హులు. అలాగే అభ్యర్థులు తప్పనిసరిగా నిరుద్యోగులై ఉండాలి, లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారైతే కనుక సంవత్సరానికి లక్షన్నర ఆదాయం, పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారికి అయితే సంవత్సరానికి రెండు లక్షల ఆదాయం కలిగి ఉన్నవారైతే వెంటనే ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ ఇందిరమ్మ మహిళా స్కీమ్ అని అయితే కనుక ఈ పథకానికి పేరు పెట్టారు. రీసెంట్గా ఈ పథకానికి సంబంధించిన వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇందిరమ్మ మహిళా స్వింగ్ మిషన్ స్కీమ్ అని చెప్పి, ఇందిరమ్మ మహిళా శక్తి, ఇందిరమ్మ మహిళా శక్తి అని కుట్టు మిషన్లకు సంబంధించి పథకాన్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. అర్హత ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి.